పోలీస్ శాఖ వాళ్ళకి అందరికీ నమస్కారాలండి నేను పిడుగురాళ్ళ మండలానికి ఒక థర్డ్ జెండర్ని ఒక నాయకురాలు ఎన్నుకున్నారు తర్వాత నాకు వాళ్ళ గిట్టక నేను నిజవాడ పేర్లోకి పోయినానని కొంతమంది విజయవాళ్ళ నా మీద దండడానికి గత ఆరు నెలలకి కూడా యాభై మంది వచ్చి నన్ను కొడితే ఇదే స్టేషన్లో కంప్లీట్ ఇచ్చా సారు రాజీ పెట్టి పంపించాడు మళ్ళీ నిన్న ఆదివారం పగులు పన్నెండింటికి అందరూ వచ్చేసి పల్లవి గంగాభవాని ఇంకా ఇరవై ముప్పై మంది దాకా వచ్చారండి వాళ్ళు ఎవరి పేర్లు నేను చూసుకోవాలా వచ్చి ఇల్లంతా దోషం చేసి ఎందుకు చేశారంటే కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతుంటే ఆడికి పోయి గుడ్డలు ఎత్తి గుడ్డలు ఇడిసి నానా రాత చేస్తే కళ్యాణ మండపం వాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళు సీసీ కెమెరాలలో ఆ ఫోటోలు తీసి నాకు పంపించినందుకు నేను అడిగా అడిగిన దానికి నువ్వెవరు అడగటానికి మా ఇష్టం మా ఇజం నీకేం పని అన్నారు ఇక్కడ నేను టౌన్కి పెద్ద కాబట్టి నాకు అందరూ ఫోన్లు చేసి చెబుతారు నా ఏరియా కాటి నేను ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి మేమిక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం ఆమె ఎక్కడి నుంచో తెనాల నుంచి వచ్చి తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి కొంతమంది గూండాలని రౌడీలని పోగు చేసుకొని తణుకు తగ్గట్టు మళ్ళీ చిలకలూరిపేట నుంచి ఒక ఆమెను పోగు చేసుకొని వాళ్ళ ద్వారా శ్వేత అని ఆమెను పోగు చేసుకొని నా పేరు మార్చినట్టు ఆమె పేరు కూడా ఫస్ట్లో అశోకు ఆమె దాచి వెళ్ళే ఉంది ఆమె మీద ఏమున్నాయి కూడా తీయండి గంగా భవన్ మీద ఏమున్నాయో తీయండి నా మీద ఏమన్నా ఉంటే తీయండి నేను మీడియా వాళ్ళకి లెంగిపోతా పోలీస్ సిబ్బందికి గంగా గంగాబి మీద ఎన్ని కేసులు ఉన్నాయి గతం దాచివేళలో ఇద్దరు ఎదుడాలని కిడ్నాప్ చేసి వాళ్ళ సొమ్ములు నూకి కొట్టి ఇప్పుడు ఆమెది కేసు నడుతూనే ఉంది అంతకుముందు మిరయాలగూడంలో సుఖని అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయిని ఇసుకిచ్చింది ఆ కేసు ఉంది మొన్న పదకొండు మందికి తలకాయలు పగలగొట్టి మిరయాలగూడంలో వచ్చింది ఇప్పుడు ఆమెను ఇక్కడున్న పల్లవని దుర్గా ప్రసాద్ అనే ఒక వ్యక్తి పల్లవగా మారి ఇక్కడు తను తను గెలుపుకొని ఒక రౌడీ జంగ చేయాలని చూస్తున్నాడు నమస్కారం అండి అందరికీ ఏమో మా అమ్మ పిడుగురాళ్ళలో మేము ఉన్న వాళ్ళందరికీ మాకు పెద్ద దిక్కు మా హెడ్ ఈమె కింద యాభై మంది దాకా బతుకుతున్నాం మేము మేము ఎవరు లేని టైంలో మొన్న ఆదివారం పిడుగురాళ్ళలో ఒక ఫంక్షన్ జరిగింది జానపద రోడ్డులో ఆ జానపద రోడ్డు ఫంక్షన్కి ఏమైందంటే మాకు ఎవరికి తెలియక మేము వెళ్ళలేదు మేము వెళ్ళిపోయింది దుఃఖాయడానికి ఈ కొండమూడి దగ్గర పల్లవి ఒక అమ్మాయి ఉంటుంది ఎవరికి చెప్పకుండా తెలంగాణ నుంచి గంగా భవాని ఇంకా ఇతర హెజరాలను పిలిచి వాళ్ళని తీసుకెళ్ళి కళ్యాణ మండపానికి వెళ్ళింది అక్కడ ఇష్యూ అయితే జరిగింది ఏం జరిగింది అనేది తర్వాత మాకు తెలియదు కానీ ఇష్యూ అయింది వాళ్ళు బలగరకు బిహేవ్ చేయడం అంతా జరిగింది ఆ విషయం వాళ్ళు కప్పిపుచ్చుకున్నారు ఆ విషయం ఏమైందంటే మా అమ్మకి ఫంక్షన్ వాళ్ళు సిబ్బంది అనేది మా అమ్మకు పంపించారు మెసేజ్ అమ్మ మీ వాళ్ళు వచ్చి ఇట్ట చేశారు పద్ధతేనా అని అడిగినందుకు మా అమ్మ చూసి వీళ్ళు నా పిల్లలు కాదయ్యా నేను కనుక్కొని విషయం చెబుతాను అంది తర్వాత ఏం జరిగిందంటే ఆ పిల్ల పల్లవి అనే పిల్లకి ఫోన్ చేసింది ఫోన్ చేసి ఇట్లా చేసాడు కరెక్టా అంటే మా అమ్మని ఎక్క పడితే అట్ట మాట్లాడారు వచ్చి చూడండి ఆమె అడిగినందుకు ఇంత దారుణం చేశారు ఇంత దాందోళన చేశారండి ఇళ్ళ మీద పడి ఎవరు బాబుండు అక్కడ ఎవడు ఉంటాడు మాకు చెప్తే మేము ఏమైపోవాలి సాయంత్రం ఎస్ఐ గారు కేసు దర్యాప్తు చేస్తానే ఉన్నారు చేస్తానే ఉంటే నిన్న గమ్మ సోమవారం నిన్న పోయి ఎస్పి ఆఫీస్కి పోయి ఇక్కడికి సార్ వాళ్ళు రమ్మని ఫోన్ చేసినా రాకుండా పోలీస్ సార్ వ్యతిరేకించి మా పోలీస్ ఇబ్బందికి తెలియకుండా వాళ్ళని వ్యతిరేకించి సిఎస్ఆర్ లేని సమక్షంలో నర్సరాపేట ఎస్పీ మ్యాడమ్ దగ్గరికి వెళ్ళి ఎస్పి సార్ సిఎస్ఆర్ అక్కడ లో ఉంటే అతను కూడా తెలియకుండా డైరెక్ట్ గా ఎస్ఏస్ఆర్ చెప్పిన మాట్లాడదాం డైరెక్ట్ సార్ని ఎస్పి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా పెడితే అలా సృష్టించారండి మా మీద మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణహామీ ఉంది మమ్మల్ని పోలీస్ సిబ్బంది వారు రక్షించాల్సిన కోరుతున్న మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి మళ్ళీ మీడియాలోకి చెప్పేసి వాళ్ళు అట్టా ఇట్ట అని చెబుతున్నారు ఏఐ నమ్మకం ఇది మా ఇంటి మీద దాడి చేయటం నాలుగో సార్లండి ఇది నాలుగో సార్ నాలుగో సార్లు ఇంతకు ముందు మూడు సార్లు కూడా జరిగింది గడిద స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము కంప్లైంట్ ఇస్తే కూడా ఇద్దరిని వాళ్ళని అటోళ్ళనిటోళ్ళని భయపెట్టి ఇద్దరు నర్సే కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు ఇది వాళ్ళ పార్టీలో ఉండి ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు నాకు న్యాయం చేయబడని నేను విజయవాడ వాళ్ళ పార్టీలో పోయాను విజయవాడ వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చి మాటలు మాకు వాళ్ళు ప్రాణహామిని వాళ్ళ నుంచి రక్షించాలి కాదు అందరం మాకు దయచేసి మీడియా మిత్రులందరికీ నమస్కారం మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణ ఉంది సార్ మీరందరూ దయచేసి మా ప్రాణ పోలీస్ ఇబ్బంది రక్షణగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం సార్ మీడియా మిత్రులకి పోలీస్ శాఖ వాళ్ళకి అందరికీ నమస్కారాలండి నేను పిడుగురాళ్ళ మండలానికి ఒక థర్డ్ జెండర్ని ఒక నాయకురాలుగా ఎన్నుకున్నారు తర్వాత నాకు వాళ్ళ గిట్టక నేను నిజవాడ పేరులోకి పోయినానని కొంతమంది విజుడాల నా మీద దౌడదండీ గత ఆరు నెలలకి కూడా యాభై మంది వచ్చి నన్ను కొడితే ఇదే స్టేషన్లో కంప్లీట్ ఇచ్చా సారు రాజీ పెట్టి పంపించాడు మళ్ళీ నిన్న ఆదివారం పగులు పన్నెండింటికి అందరూ వచ్చేసి పల్లవి గంగాభవాని ఇంకా ఇరవై ముప్పై మంది దాకా వచ్చారండి వాళ్ళు ఎవరి పేర్లు నేను చూసుకోవాలా వచ్చి ఇల్లంతా దోషం చేసి ఎందుకు చేశారంటే కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతుంటే ఆడికి పోయి గుడ్డలు ఎత్తి గుడ్డలిసి నానా రాత చేస్తే కళ్యాణ మండపం వాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళు సీసీ కెమెరాలలో ఆ ఫోటోలు తీసి నాకు పంపించినందుకు నేను అడిగాను అడిగిన దానికి నువ్వెవరివి అడగటానికి మా ఇష్టం మా ఇష్టం నీకేం పని అన్నారు ఇక్కడ నేను టౌన్కి పెద్ద కాబట్టి నాకు అందరూ ఫోన్లు చేసి చెబుతారు నా ఏరియా కాబట్టి నేను ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి మేమిక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం ఆమె ఎక్కడి నుంచో తెనేళ్ళ నుంచి వచ్చి తొమ్మిది సంవత్సరాల నుంచి ఎక్కడుండి కొంతమంది గుండాలని రౌడీలని పోగు చేసుకొని తణుకు తగ్గట్టు మళ్ళీ చిలకలూరిపేట నుంచి ఒక ఆమెను పోగు చేసుకొని వాళ్ళ ద్వారా శ్వేత పోగు చేసుకొని నా పేరు మార్చినట్టు ఆమె పేరు కూడా ఫస్ట్లో అశోకు ఆమె దాచి వెళ్ళే ఉంది ఆమె మీద ఏమున్నాయి కూడా తీయండి గంగా భవన్ మీద ఏమున్నాయో తీయండి నా మీద ఏమైనా ఉంటే తీయండి నేను మీడియా వాళ్ళకి లెంగిపోతా పోలీస్ సిబ్బందికి లెంగిపోతా గ మీద ఎన్ని కేసులు ఉన్నాయి గతం దాచిపెల్లిలో ఇద్దరు ఆ కిడ్నాప్ చేసి వాళ్ళ సొమ్ములు నూకి కొట్టి ఇప్పుడు ఆమె కేసు నడుతూనే ఉంది అంతకుముందు మిరాలగూడెం లో అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయిని ఇసుకిచ్చింది ఆ కేసు ఉంది మొన్న పదకొండు మందికి తలకాయలు పగలగొట్టి మిరయాలగూడంలో వచ్చింది ఇప్పుడు ఆమె ఇక్కడున్న పల్లవని దుర్గా ప్రసాద్ అనే ఒక వ్యక్తి పల్లవగా మారి ఇక్కడ ఉండి కాను తను గెలిపి ఒక రౌడీజంగా చేయాలని చూస్తున్నాడు నమస్కారం అండి అందరికీ ఏమో మా అమ్మ పిడుగురాళ్ళలో మేము ఉన్న వాళ్ళందరికీ మాకు పెద్ద దిక్కు మా హెడ్ ఏమైనా కింద యాభై మంది దాకా బతుకుతున్నాం మేము మేము ఎవరు లేని టైంలో మొన్న ఆదివారం పిడుగురాళ్ళలో ఒక ఫంక్షన్ జరిగింది జానపడ రోడ్డులో ఆ జానపడ రోడ్డు ఫంక్షన్కి ఏమైందంటే మాకు ఎవరికి తెలియక మేము వెళ్ళలేదు మేము వెళ్ళి దిచ్చాటానికి ఈ కొండ దగ్గర పల్లవి ఏమైనా ఒక అమ్మాయి ఉంటుంది మాకెవరికి చెప్పకుండా తెలంగాణ నుంచి భవాని ఇంకా ఇతర హెజరాలను పిలిచి వాళ్ళని తీసుకెళ్ళి కళ్యాణ మండపానికి వెళ్ళింది అక్కడ ఇష్యూ అయితే జరిగింది ఏం జరిగింది అనేది తర్వాత మాకు తెలియదు కానీ ఇష్యూ అయింది వాళ్ళు బల్గరగా బిహేవ్ చేయడం అంత జరిగింది ఆ విషయం వాళ్ళు కప్పి ఆ విషయం ఏమైందంటే మా అమ్మకి ఫంక్షన్ వాళ్ళు సిబ్బంది అనేది మా అమ్మకు పంపించారు మెసేజ్ అమ్మ మీ వాళ్ళు వచ్చి ఇట్లా చేశారు పద్ధతేనా అని అడిగినందుకు మా అమ్మ చూసి వీళ్ళు నా పిల్లలు కాదయ్యా నేను కనుక్కొని విషయం చెబుతాను అంది తర్వాత ఏం జరిగిందంటే ఏమో ఆ పిల్ల పల్లవి అనే పిల్లకి ఫోన్ చేసింది ఫోన్ చేసి ఇట్లా చేసాడు కరెక్టా అంటే మా అమ్మని ఎక్క పడితే అట్ట మాట్లాడారు వచ్చి చూడండి ఆమె అడిగినందుకు ఇంత దారుణం చేశారు ఇంత దాందోళన చేశారండి ఇళ్ళ మీద పడి ఎవరు

ఇక్కడ రాకుండా పోలీస్ సిబ్బందికి తెలియకుండా వాళ్ళని వ్యతిరేకించి సిఎస్ఆర్ లేని సమక్షంలో నర్సరాపేట ఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళి ఎస్పీ సిఎస్ఆర్ అక్కడ మీటింగ్ లో ఉంటే అతను కూడా తెలియకుండా డైరెక్ట్ గా ఎస్ఏ చెప్పిన మాట్లాడడం డైరెక్ట్ గా ఎస్పీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా పెడితే అలా సృష్టించారండి మా మీద మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణహామీ ఉంది మమ్మల్ని పోలీస్ ఇబ్బంది వాళ్ళు రక్షించాస్తుందని కోరుతున్న మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి మళ్ళీ మీడియాలోకి చెప్పేసి వాళ్ళు అట్టా ఇట్ట అని చెబుతున్నారు ఏఈ నమ్మకం ఇది గడిచిన మా ఇంటి మీద దాడి చేయటం నాలుగో సార్ ఇది నాలుగో సార్లు నాలుగో సార్ అని ఇంతకుముందు మూడు సార్లు కూడా జరిగింది గడిద స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం కంప్లైంట్ ఇస్తే కూడా ఇద్దరిని వాళ్ళని అటో వాళ్ళని భయపెట్టి ఇద్దరు అరిస్తే కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు నాలుగో ఇది వాళ్ళ పార్టీలో ఉండి ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు నాకు న్యాయం చేయబడే అని నేను నిజోవాడోల పార్టీలో పోయాను నిజోవాడోల పార్టీ వాళ్ళు ప్రాణహామి వాళ్ళ నుంచి రక్షించారు కాదు అందరు మాకు దయచేసి సార్ మీడియా మిత్రు నమస్కారం మాకు వాళ్ళ నుంచి మాకు ప్రాణ హామీ ఉంది సార్ మీరు అందరూ దయచేసి మా ప్రాణ హామీకి పోలీస్ ఇబ్బంది రక్షణగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం సార్